బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికి, వెరీ గుడ్ మార్నింగ్. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్ లోకి ఎవరు వస్తారో ఈరోజు. 20 seconds more, 25. ఎవరు రాలేదు ఇంకా. బాగున్నారా అందరూ? హాయ్ అండి, గుడ్ మార్నింగ్. శ్రీనిధి హాయ్ వదిన, హాయ్ మా, బాగున్నానండి, గుడ్ మార్నింగ్ అండి. Thank you so much అండి లైక్ వచ్చినందుకు. ఒంగోలు శ్రీరామ్ కుమార్ గారు హాయ్. నాకు లేవండి, thank you అండి. బాగున్నారా అందరూ? ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. బాగున్నారా అందరూ? గుడ్ మార్నింగ్ అందరికి. సారీ అండి, ఏంటి నాలుగు పైన మచ్చలు ఉన్నా లేదో చూపించమంటున్నారు, మీకు ఏమైనా ఉన్నా ఏంటి? వేరీస్ కొబ్బరి బండాలు అంటున్నారు, ఎండగాస్తుందండి అక్కడ. అయ్యో నిజంగా అమ్మవారిలా ఉన్నానా? అయ్యో. గుడ్ మార్నింగ్ అందరికి. పవన్ గారు హాయ్, గుడ్ మార్నింగ్. లేవండి నాకు, మీరు అడిగినా సరే నేను మాట్లాడుతుంటేనే మీకు తెలుస్తుంది కదా. సో ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెంబర్షిప్ లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. లేవు. ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సాంగ్స్ ఏమైనా వినబడుతున్నాయండి? పవన్ గారు అండ్ శ్రీరామ్ కుమార్ గారు, వేణుస్వామి గారు హలో మేడం గుడ్ మార్నింగ్ అంటున్నారు. గుడ్ మార్నింగ్ అండి. So please don't bad comments and so please respect women. అవునా, thank you అండి శ్రీరామ్ కుమార్ గారు. సో వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేయండి. రాణి గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎక్కడి నుంచి రాణి గారు మీరు? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సారీ మా, నాకు డాన్స్లు అవి రావు. Hi Latish bro, good morning. Gopi Vansala good morning అత్త, వెరీ గుడ్ మార్నింగ్. సత్యం గారు గుడ్ ఈవినింగ్ అంటున్నారు. సో ప్లీజ్ అండి, లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో లైక్ అయితే ఇవ్వండి. హర్ష గారు గుడ్ మార్నింగ్ వదిన గారు అంటున్నారు, వెరీ గుడ్ మార్నింగ్ అండి. లైక్స్ ఇవ్వాలి, లైవ్ లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్స్ ఇవ్వాలి. Thank you Harsha గారు, thank you so much. So membership లో జాయిన్ అవుతాను అంటున్నారు కానీ జాయిన్ అవ్వట్లేదు. లతీష్ బ్రో గుడ్ మార్నింగ్ మా, వెరీ గుడ్ మార్నింగ్. వేణుస్వామి గారు so please don't bad comments, so please respect women. దూరం ఉండండి వదిన అంటున్నారు, దూరం ఉండండి. అయ్యో కంచలయ్య గారు హాయ్ అండి. కొంచెం ఛాలెంజ్ వీడియో చెయ్యక్క అంటున్నారు. అవునా, చేద్దాం, నెక్స్ట్ చేద్దాం. రామారావు గారు good morning, very good morning అండి, బాగున్నారా? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. వాయిస్ అంటే I mean songs ఏమైనా వినబడుతున్నాయా ఈ రోజు కూడా? ఫిఫ్త్ లైక్ డన్ అంటున్నారు. Thank you so much అండి. వీడియోస్ కూడా చూడండి ప్లీజ్. శారీ లైవ్ చేయండి వదిన అంటున్నారు, చేస్తానమ్మా, డెఫినెట్లీ చేస్తాను, టుమారో చేస్తాను, ఓకేనా? మిస్టర్ ఇండియా ఎక్కడ అంటున్నారు, వైజాగ్ నుంచి లైవ్ చేస్తామండి. Thank you so much అండి లైవ్ వచ్చినందుకు. So please like and subscribe my channel. కేత్వత్ గారు, so please don't bad comments, normal గా మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. దామోదర్ గారు good morning, very good morning అండి. Thank you so much అండి లైవ్ వచ్చినందుకు. శ్రీరామ్ కుమార్ గారు ఏమి ఛాలెంజా, ట్రై చేద్దాము, న్యూడిల్స్ ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే నాకు న్యూడిల్స్ అంటే ఇష్టం. మిస్టర్ ఇండియా తెలంగాణ నుంచి లైవ్ చేస్తున్నాను, thank you. Hello farmer, good morning అండి, వెరీ గుడ్ మార్నింగ్, బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి రాఘవేందర్ గారు. అయినా నిజంగా డివిఎస్ గారు బ్యూటిఫుల్ వాయిస్ అంటున్నారు, thank you, thank you అండి మిస్టర్ ఇండియా లైక్ ఇచ్చినందుకు. Not understand అంటున్నారు. ఫుడ్ ఛాలెంజ్ మా లైక్స్ ఇవ్వాలి, లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేశారని అయితే అనుకుంటున్నాను. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్, సో తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? టొమాటో ఛాలెంజ్ చేయండి. ఓకే ఓకే మిస్టర్ ఇండియా ఎవరు మీ పేరు చెప్తారా అండి? Thank you అండి లైక్ వచ్చినందుకు, thank you so much. Like ఇచ్చినందుకు అలానే సబ్స్క్రైబ్ చేసినందుకు thank you so much అండి. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెంబర్షిప్ లో జాయిన్ అవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ ఎవరు ఇవ్వట్లేదు, లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్స్ అయితే ఇచ్చేసేయండి.